హలో అండి, హాయ్ అండి, బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇప్పుడు వచ్చేసి కరెంట్ అయితే పోయిందనమాట. కరెక్ట్గా పన్నెండుకు పోతుంది. మడవైపోయింది. చెండు మల్లె పూలు చూడండి, ఎండలో సరిగ్గా కనిపించదు కానీ ఫుల్ ఆరెంజ్ కలర్లో ఉన్నాయన్నమాట. మిరపకాయలు చూడండి, మిరపకాయలు చూడండి కనిపిస్తున్నాయా? సైడ్ చూడండి, ఈ వల్ల వార గెనమే ఎక్కలే నీళ్ళు. చూడండి మిరపకాయలు ఇట్లా సైడ్ చూస్తే బాగా కనిపిస్తాయి అన్నమాట. అక్కడ చూడండి ఇంకా చెండు మల్లె పూలు ఎలా ఉన్నాయి ఇచ్చుకొని పెద్ద పెద్ద పువ్వులు. మిరపకాయలు చూడండి, కొంచెం లోపల పోయి చూపిస్తా. చూడండి మిరపకాయలు. ఇది మన తోట అనమాట. ఫుల్గా ఉంది చూడండి. అంటే పూత పిందె చిన్న చిన్న కాయలు ఇప్పుడు ఇప్పుడు వస్తున్నాయి అనమాట. ఇంకా ఎక్కువ కింది సైడ్ పెద్ద కాయలు ఉంటే పైన ఇగురు పూత అవన్నీ ఉంటాయి అన్నమాట. చూడండి కాయలు ఇక్కడ చూడండి, ఇంకా ఎంత పెద్ద కాయలు. ఇలా ఉందన్నమాట మన తోట. తెల్లగా పూతలు చూడండి ఎలా ఉన్నాయో. ఇక్కడ మేము కూర్చోవడానికి చిన్న గుడిసె వేసినాం అనమాట. వేప చెట్టు లేదనమాట. ఎండకు అసలు ఒక గంట మధ్యాహ్నం అలా రిలాక్స్ అవుతామన్నమాట. అన్నం తింటా ఆడ అన్ని టిఫిన్ గిఫిన్ అన్నీ పెట్టేసుకొని ఇక్కడ కూర్చుంటామన్నమాట. ఇవి చెండు మల్లె పూలు చూడండి ఎంత బాగా ఇచ్చుకున్నాయో. అక్కడ చూడండి ఇంకా ఎంత పెద్ద పెద్ద చెండు మల్లె పూలు. డమ్ముకు నీళ్ళు పట్టినాం, మళ్ళీ మందు కొట్టాలన్నమాట. మొన్ననే కొట్టినాము కానీ మళ్ళీ కాయ రాలిపోకుండా మందు కొట్టాలన్నమాట. అంటే ఇప్పుడు కాయల మీద పురుగు ఆడిందంటే కాయలు అన్నీ రాలిపోతాయి అన్నమాట. ఇక్కడ చూడండి కాయలు ఇవ్వండి కనిపిస్తున్నాయా? ఇదిగోండి ఇలా ఇట్లా డైరెక్ట్ ఇట్లా పైన చూస్తే కాయ అస్సలు కనిపించదు అనమాట. కింది సైడే కాయలు అన్నీ ఉండేది. ఈ చెండు చెండుమల్లె పూలు చూడండి ఎలా ఉన్నాయో, ఫుల్గా చెట్టు నిండా ఉన్నాయన్నమాట. ఇవి పూజకు పనికిరావు అంటారు చాలామంది. ఈ డౌట్ అయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. పెడతాను నేనైతే, పెట్టనని చెప్పను కానీ పెడతాను. ఈ పూలో పెట్టి పూజ చేస్తాను అనమాట. చూడండి చెట్టు నిండా విరిగి ఉండే. ఇక్కడ చూడండి చిన్న చెట్టుకైనా కాయలు. అబ్బా ఒక చిన్న పిండి రాలిపోయింది. మనం చేయి పెట్టినామంటే గల్లుని రాలిపోతాయి అన్నమాట. ఇదిగోండి చిన్న చిన్న ఎక్కువ అనమాట, పెద్ద తక్కువ, రెండో కోత ఎక్కువ దిగుతాయి అనమాట. ఫస్ట్ కోత ఒక రకంగా దిగుతాయి కాయ. అనేసి కూర్చోన్నాం బా. ఎండలు ఎలా ఉన్నాయంటే ఈ ఉడుకు మనుషులు చచ్చిపోతారేమో బా. నిజంగా ముసలి ముతక ముసలి అయితే ఈ ఎండకు అసలు బతకలేరు అనమాట. లోపల ఉడక అసలు ఊపిరాడదనమాట. అలా ఉంది ఈ ఎండ, భయంకరంగా ఉందనమాట. ఇట్లా కొద్దిసేపు కూర్చో ఇంటి దగ్గర ఇంకా ఉడక అనిపిస్తుంది కానీ తోటలోనే కొంచెం చల్లగా ఉంటుంది. ఎందుకంటే ఇలా కొద్దిసేపు కూర్చున్నామంటే చల్లగా గాలి తగులుతుంది అనమాట. కొద్దిసేపు రిలాక్స్ అయ్యి మళ్ళీ పోయి నాలుగు గైలు తీసి వచ్చి మళ్ళీ రెండుసేపు కూర్చుంటాం అనమాట. ఎలాగోలా చిన్న గడ్డి తీసేసుకోవాలి. పొద్దునైతే ఇద్దరు కూలీలు వచ్చినారు కానీ ఈ మిరప చెట్లలో తీయలేరండి. అంటే అటు సైడ్ ఎత్తు పెరిగింటాయి కదా, కింది కొంగి తీయాలంటే ఉడక అనమాట. అస్సలు పని చేయలేరు, సారికి నిలబడుకుంటారు కానీ గడ్డి తీయలేరు అనమాట. చెట్లు పెద్ద అయిన తర్వాత, చెట్లు చిన్నప్పుడే తీస్తారు కానీ పెద్ద అయినాక సరిగ్గా అస్సలు గడ్డి తీయలేరు అనమాట. ఉడక అలా ఉంటుంది అనమాట. ఎండ అలాగే ఉంది, ఉడక అలాగే ఉంది అనమాట. మన మొహాన స్టిక్కర్ అనేది ఉండదన్నమాట. ఏం చెమటకి ఇలా తుడిసే పనే తుడిసే పనే ఇంకా కారిపోతుంటుంది అనమాట. అలా ఉంటుంది సిచ్యువేషన్ ఇక్కడ. మా రెడ్డి గారిని స్కూల్కి పంపించాను, చిన్నోడు ఊరి దగ్గర ఉన్నారు, నేను తోట దగ్గర ఉన్నాను అనమాట.
ప్రతిరోజు మార్నింగ్ వచ్చేసి మన డే వచ్చేసి తోట దగ్గరే స్టార్ట్ అయిపోతుంది. ప్రతిరోజు డైలీ పిల్లలు ఉన్నా లేకపోయినా తోటకైతే వెళ్ళిపోతాను అనమాట. మిరపైతే వేసినాం కదా, డైలీ పని ఉంటుందండి. గడ్డి అన్నీ తీసేసుకోవడము, మడవ కట్టుకోవడం, మందు కొట్టుకోవడం, ఇలా ఏదో ఒక పని ఉంటుంది అనమాట. పిల్లలైతే ఇంకా చిన్నోడు ఊరి దగ్గర ఉన్నాడు, గడ్డి ఉందనేసి ఈరోజు పొద్దునైతే ఇద్దరు కూలీలు వచ్చినారు కానీ ఇంకా కొంచెం నీళ్ళు వారిందనేసి మధ్యాహ్నానికి వెళ్ళిపోయినారనమాట. పై తోటలో అయితే గడ్డి ఉంది, కింద తోట అంతా ఏరేసాను అనమాట. ఆ కొంచెం తీసేసుకోవాలనేసి ఇంకా మేమైతే ఉన్నామన్నమాట, మా అత్త నేను. ఇక్కడ మా సైడు ఎవ్వరు ఉండరండి, మడవ కట్టేసి వెళ్ళిపోతారనమాట. మేమే ఎక్కువ ఉంటాం అనమాట, గడ్డి తీసుకుంటే ఇక్కడే ఉంటాం అనమాట. పొద్దున అన్నం తెచ్చుకునేది, ఇంకా తినేసి ఇక్కడే ఉండి కొద్దిసేపు ఇలా కొద్దిసేపు ఇలా కూర్చుండేది, కొద్దిసేపు అలా పడుకుండేది, తర్వాత పని చేసుకుంటాం అనమాట. పన్నెండు నుంచి రెండు వరకు భయంకరంగా పెడుతుందండి ఎండ. ఇప్పుడైతే వన్ అయిందనమాట. అన్నం తింటున్నాము, శనక్కాయల పచ్చడి అన్నం తెచ్చా అనమాట. మా అత్త ఇంకా పచ్చడి వేసుకోమంటే వద్దనింది, నేనైతే కొంచెం నాకేసుకుంటున్నాను అనమాట. పచ్చడి అయితే బాగుంది. మార్నింగే లేసి ఇంకా పిల్లలు లేదాన కొంచెం అంత టెన్షన్ లేదనమాట. ఏదో ఒకటి అయితే చేసేసుకొని పిల్లలు ఉంటే వాళ్ళకి పెట్టాలా, వాళ్ళని చూసుకోవాలి, మళ్ళీ తోటలోకి రావాలి. అది కొంచెం టెన్షన్గా ఉంటుంది అనమాట. ఇప్పుడు పిల్లలు లేదని ఏదో ఒకటి తెచ్చుకునే తోటలో పని నిమ్మలంగా చేసుకోవచ్చు అనమాట. ఇంకా రెడ్డికి కూడా ఈరోజు స్కూలు లాస్ట్ అనమాట, మంగళవారము. బుధవారం ఒక్కరోజు ఉంది. వానికి కూడా ఈరోజు అయితే ఊరికైతే పంపించేసినాను. ఇంకా నేను ఇంకా టూ డేస్ గడ్డి ఏరేసేసుకొని చిన్నోని తెచ్చుకోవాలన్నమాట. పెద్దోడైతే అక్కడే ఉంటాడు, చిన్నోనైతే ఒక మళ్ళీ ఒక ఫోర్ డేస్ తెచ్చుకున్నా అంటే వాడు నాకు ముఖం మెలుచుకుని ఉంటాడు అనమాట. ఇంకా నా అమ్మ అమ్మ అంటానే ఉంటాడు అనమాట చిన్నోడు. ఇంకా పెద్దోడైతే ఎక్కడో చోట అయితే ఉంటాడు, హాలిడేస్ కదా. చిన్నోడిని తెచ్చుకొని మళ్ళీ మిరపకాయలు కోసేటప్పుడు పంపించేయాలి. మిరపకాయలు అయితే కోతకైతే వచ్చేసినాయి. రేటు చూసేసుకొని కోత అయితే పెట్టాలన్నమాట. ఇక్కడ వచ్చేసి అన్నం తిన్నాము. అన్నం తిన్న తర్వాత కొంచెం అలా నడుము ఆల్చినామన్నమాట. నిద్ర అయితే రాదనమాట, బట్ కొంచెం రిలాక్స్. పొద్దునుంచి వంగి వంగి చెట్లలో నడుములన్నీ నొప్పండి, కూర్చొని తీసేదానికి ఉండదన్నమాట. వంకొనే వంకొనే తీసే తీయాలి గడ్డి. కొంచెం నడుములన్నీ నొప్పి కొంచెం అందులో ఈరోజు కొంచెం బాగానే ఉందన్నమాట. రోజు కొంచెం ఉడక ఎక్కువ పెట్టేది, ఎండ ఎక్కువ పెట్టినా గాలి తోలిందంటే అంత అనిపిదు, కానీ ఉడకబెట్టిందంటే అస్సలు ఇంకా దిక్కు తెలియదు అనమాట. ఇంకా చబ్బా వద్దురా స్వామి ఏం జీవితం అనిపిస్తుంది అనమాట. నేను అలా పడుకుంటే మా అత్త చిరుతిండి తింటా ఉంటుంది అనమాట. ఏందన్నా పప్పుల పొడి పాడి ఆడించుకుంటుంది అనమాట. పప్పులు చక్కెర ఆడించుకొని తెచ్చుకుంటుంది అనమాట. అలా తింటా ఉంటుంది. మనకేమో అవన్నీ అలవాటు ఏంటి లేదనమాట. తింటే అన్నం తినడమా, లేకపోతే నీళ్ళు తాగడమా, లేకపోతే పడుకోవడమా, అంతే పని చేసుకొని ఇంటికి పోవడం అనమాట. అంతే మా అత్తకు అలవాటు అనమాట. ఫ్రెండ్స్, ఇక్కడ ఇంకోటి నేను చెప్పాల చెప్పాలనుకునే విషయం ఏంటంటే, మనకు మంచి ఫేమ్ ఉండి యూట్యూబ్లో మంచి ఫేమ్ ఉండి మనకు ఆల్రెడీ అమౌంట్ పడతా కొంచెం క్లిక్ అయిన వాళ్ళు జస్ట్ పారబట్టుకొని ఒక సెల్ఫీ దిగినా కూడా వ్యూస్ వచ్చాయన్నమాట. అదే డైలీ పారబట్టుకొని కష్టం చేస్తూ ఆ కష్టాన్ని మీకు చూపిస్తాం చూడండి, అటోళ్ళకి అస్సలు వ్యూస్ రాయండి, వ్యూస్ రావన్నమాట. అది కంపల్సరీ, అది మన యూట్యూబ్ ధర్మం అనుకుంటా. నిజమండి, డైలీ పని చేస్తూ వీడియోస్ పెట్టే వాళ్ళు అస్సలు వీడియోసే చూడరు అనమాట. జస్ట్ ఎవరన్నా జస్ట్ అలా పారబట్టుకొని ఒక వీడియో పెట్టినారంటే బాగా క్లిక్ అయిన వాళ్ళు ఎగబడి ఎగబడి చూస్తారనమాట. అట్లుంది మన లోకం కూడా. చూసేవాళ్ళు తప్పుగా అనుకోవద్దండి, అందరి గురించి కాదు, నేను కొందరి గురించి అయితే చెప్తున్నాను అనమాట. అది సహజమే కదండి. మన వీడియోస్ అయితే పొలం వీడియోస్ చాలా కష్టం అనమాట. డైలీ వస్తున్నాయి, బట్ పెద్దగా ఎవరు లైక్ అయితే చేయరు, చూడరు, చూసినా కూడా వెళ్ళిపోతున్నారు అనమాట. స్కిప్ అయితే చేసేస్తున్నారు. సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. సపోర్ట్ చేసినారంటే నాకు కొంచెం బూస్టింగ్గా ఉంటుంది అనమాట. పొద్దున మార్నింగ్ వచ్చి తోటలో పని చేసి మళ్ళీ ఇంట్లో పని చేసుకోవాలంటే చాలా కష్టం అనమాట. ఇద్దరు పిల్లలను పట్టుకొని పొలం చేసుకుంటూ ఇంట్లో చేసుకుంటూ యూట్యూబ్ చేయాలంటే కూడా ఇంకా చాలా చాలా కష్టం అనమాట. బట్ నాకు ఒక పిచ్చి, ఒక ఫ్యాషన్ అనమాట యూట్యూబ్ అంటే. నాకు కూడా ఒక గుడ్ నేమ్ కావాలనేసి నేను కూడా చాలా ట్రై చేస్తున్నాను అనమాట. మంచి ఫేర్ అయితే ఉండాలి మనకు కూడా అనేసి.
ఇంకా ఇలా ఏదో ఒకటి అయితే ఇంకా పని చేసేసుకున్నాము. ఒక ఐదు గేలు గడ్డి కొద్దిసేపు అలా నడుమాలు చేసి మళ్ళీ లేసేసి పోయేసి రెండు తర్వాత కొంచెం ఎండ తగ్గుతుంది అనమాట. తర్వాత తీసేసినాము. ఇప్పుడు నాలుగున్నర అయింది అనమాట టైము. ఇంకా కొంచెం ఉంది, రేపు ఒక టూ డేస్ పడుతుందిలేండి. మేము నిమ్మలంగా తీస్తున్నాము ఎండకు. ఇంకా బయలుదేరినామన్నమాట. నాలుగున్నర అయింది. ఇప్పుడు బయలుదేరితే కానీ ఇంకా గంట పడుతుంది అనమాట మేము నడుచుకుంటూ ఇంటికి పోయేలకు. సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వేషాలు చూసి భయపడకండి. అంటే మామూలుగా తోటలో పని చేసినామంటే మన ఒళ్ళు చూసుకునేదానికి ఉండదండి. అంటే బట్టలు నీటు, ఒళ్ళు నీటు అలా ఉండదన్నమాట. వచ్చినామా చేసినామా, గొడ్డు చాకిరి చేసినామా, ఇంటికి వెళ్ళినామా అన్నట్టు ఉంటామన్నమాట. ఈ చెట్లల్లో మడవ కట్టి గడ్డి తీయాలంటే చాలా కష్టం అనమాట. ఇక్కడ చిన్న గుడిసె అయితే వేసుకున్నాము కొంచెం రిలాక్స్ కోసం అని, ఎప్పుడన్నా కూర్చున్ను. అక్కడ మన తట్ట బుట్ట అన్నీ పెట్టుకుంటాం అనమాట. అన్నీ సర్దేసుకొని మా అత్త పోయిందనమాట. నేను కూడా వెళ్ళిపోతున్నాను. వెళ్తూ వెళ్తూ మా దారిలో వచ్చేసి తాటి ముంజలు అయితే చూపిస్తా చూడండి. ఇక్కడ ఫేమస్ అనమాట. ఈ సమ్మర్లో ఇక్కడ తాటి చెట్లు ఎక్కువ ఉంటాయన్నమాట. అవి తీసేసుకొని తాటికాయలు లింజలు ఇలా కొట్టేసి టౌన్లో అమ్ముతారు కదా డజన్ ఇంతని, అవి కొట్టేసి అమ్ముకుంటారు అనమాట. మిరపకాయలు చూడండి, పొద్దున అలా పొద్దున ఎండ పెట్టకసరికి మళ్ళీ సాయంత్రము పొద్దు ఉనిగినప్పుడు తోటలో మిరపకాయలు భలే కనపడతాయి అన్నమాట. ఇదిగోండి తాటి ముంజలు ఇక్కడ కొట్టేసుకొని పోయినారనమాట. వచ్చే దారిలో మాకు తాటి చెట్లు ఉన్నాయన్నమాట. అవన్నీ కొట్టుకొని చిన్న చిన్న వాటర్ కాయలు అన్నీ వదిలేసిపోతారనమాట, నీళ్ళకాయలు. మిగతా లింజలు ఉండే కాయలన్నీ కొట్టుకొని పోతారు. ఆ వాటర్ కాయలు మేము తీసుకుపోయి తాగుతాం అనమాట. మా సైడ్ ఎక్కువ అండి. టౌన్లో అమ్మేది ఇక్కడ నుండే, మా పల్లెటూరులో ఈ మా సైడ్ ఎక్కువ అనమాట. ఈ సమ్మర్లో ఎప్పుడు అందరు కొట్టేసుకొని గంపలకి వేసుకొని పోయి టౌన్లో అమ్ముకుంటారు అనమాట. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో వచ్చేసి, నచ్చితే లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.